Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు లక్ష్మీపురం అనే విలేజ్లో జరిగే గిరిజన సంతను చూపించబోతున్నాను. ఈ లక్ష్మీపురం అనే విలేజ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోకి వస్తుందన్నమాట. అలాగే మనకు అరకు వ్యాలీ నుంచి అరౌండ్ ఒక 100 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఆ లొకేషన్ ఎంత బాగుందో. లక్ష్మీపురం tribal మార్కెట్కి వెళ్ళే దారంతా ఇలా ఉంటుంది అనమాట. చుట్టూరు కొండలు అవి, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఫ్రెండ్స్, ఈ లక్ష్మీపురం tribal మార్కెట్కి వెళ్ళే దారిలో మధ్య మధ్యన మనకి tribal విలేజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక tribal విలేజ్ ఉంది. అక్కడ ఈ ట్రైబల్స్ చూడండి, చిన్న గడ్డ ఉందన్నమాట. గడ్డలోనే పాపం వాళ్ళు ఆ బట్టలు అవి ఉతుకుతున్నారు. యాక్చువల్ చెప్పాలంటే ఈ గడ్డలే వాళ్ళకి జీవనాధారం అన్నమాట. అంటే బట్టలు ఉతకడానికి కానీ మంచినీటికి కానీ. మంచినీరు అని అంటే గడ్డ పక్కనే చిన్న చలమల్లాగా తీసుకొని దాంట్లో నీళ్లు వాడుకుంటారు. గడ్డ నీరు మాత్రం బట్టలు వాష్ చేయడానికి అట్లా వాడుకుంటారు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఒక కొండ మీద ఉన్నాం అనమాట. చూడండి, దూరంగా కొండలు అవి, ల్యాండ్స్కేప్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ పక్కనే లోయ అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లక్ష్మీపురం tribal మార్కెట్కి వెళ్ళే దారిలో ఇలాంటి కొండలు 2-3 ఎక్కి దిగామన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఘాట్ రోడ్ అనమాట. చాలా డేంజర్గా ఉంది, హెయిర్ పిన్ బెండ్. మనకి యాక్చువల్గా అరకు వెళ్ళే దారిలో కూడా ఇలాంటి హెయిర్ పిన్ బెండ్లు వస్తాయి, కానీ ఇది మాత్రం నాకైతే కొంచెం డేంజర్గా అనిపించింది ఘాట్ రోడ్డు. ఫ్రెండ్స్ చూడండి, ఈ లక్ష్మీపురం tribal మార్కెట్కి వెళ్ళే దారిలో ఒక చిన్న tribal విలేజ్ మనకి దారిలో వస్తుందన్నమాట. చూడొచ్చు, చిన్న tribal విలేజ్. చూడండి, ఎక్కువ ఇల్లు లేవన్నమాట, చాలా తక్కువ ఇల్లు ఉన్నాయి. కానీ చూడండి, ఇది చుట్టూరు కొండల మధ్య మనకు అక్కడక్కడ tribal మార్కెట్కి వెళ్ళే దారిలో అక్కడక్కడ తగులుతుంటాయి అన్నమాట ఈ tribal విలేజెస్. చూడండి, చూడడానికి అయితే చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. చుట్టూరు కొండలు, కొండల మధ్యన అనమాట. ఇక్కడ కూడా కొన్ని ఇల్లులు ఉన్నాయి, చూడొచ్చు. చూడండి, వెనకాతలంతా కొండలు అనమాట. కొండల మధ్య ఈ tribal విలేజెస్. చూడండి, ఇక్కడ కూడా లొకేషన్ ఎంత బాగుందో, గ్రీనరీ అది. నాకైతే ఈ లక్ష్మీపురం tribal మార్కెట్కి వెళ్ళే దారిలో అంతా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను లొకేషన్ చూస్తూ. అందుకే తీస్తూనే ఉన్నాను, నాకు బాగుందనిలా తీస్తూనే ఉన్నాను. ఫ్రెండ్స్, అందుకోసం ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ రావచ్చు, దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్ ఇగోండి, ఇక్కడ కూడా ఒక చిన్న tribal విలేజ్ మళ్ళీ దారిలో వచ్చిందనమాట. ఇలాగ వస్తూనే ఉంటాయి అక్కడక్కడ tribal విలేజెస్. యాక్చువల్గా ఇది ఏంటంటే వెనక చూడండి కొండల దగ్గర అది పెద్ద విలేజ్ అనమాట, tribal విలేజ్. అక్కడ ఎక్కువ హౌసెస్ ఉన్నాయి, రోడ్ సైడ్ మాత్రం తక్కువ హౌసెస్ ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ లొకేషన్ ఎంత బాగుందో. దూరంగా పెద్ద పెద్ద కొండలు, ఆ పక్కనే చిన్న రివర్ అనమాట. సూపర్గా ఉంది లొకేషన్ అయితే.
ఫ్రెండ్స్, యాక్చువల్గా ఈ లక్ష్మీపురం tribal market మనకి ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో వస్తుందన్నమాట. ఈ లక్ష్మీపురం tribal మార్కెట్కి ఎక్కువ ఒరిస్సా ట్రైబ్స్ వస్తారు, ఆంధ్ర ట్రైబ్స్ కూడా వస్తారు, కానీ చాలా తక్కువ మంది. ఎక్కువ మంది వచ్చేదే ఒరిస్సా ట్రైబ్స్. సో వాళ్ళకి ఎక్కువ తెలుగు రాదు. సో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను ఫ్రెండ్స్ వాళ్ళతో తెలుగులో మాట్లాడడానికి. అంటే వాళ్ళకి ఎవరికైనా తెలుగు వస్తే తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ రోడ్డు పక్కనే ప్యారలల్గా ఈ రివర్ వస్తుందన్నమాట. చాలా బాగుంది లొకేషన్ అయితే చూడడానికి, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, రోడ్డు పక్కనే రివర్ అనమాట. మనం ఇటువైపు రోడ్డు, అటువైపు రివర్. లొకేషన్ అయితే సూపర్. చూడండి ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ లక్ష్మీపురం tribal market దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇంకొక 5-10 మినిట్స్లో లక్ష్మీపురం tribal మార్కెట్లో ఉంటాము. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. రివర్ అది, వెనకాతల బ్యాక్గ్రౌండ్లో కొండలు అవి దూరంగా. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లక్ష్మీపురం tribal మార్కెట్లో ఉన్నాం అనమాట, సంతలోనే. చూడొచ్చు, ఇదిగోండి రగ్గులు అవి అమ్ముతున్నారు. ఇది యాక్చువల్గా చాలా పెద్ద సంత లక్ష్మీపురం సంత. ఎలాగమ్మా టమాటాలు అవి? కిత్నా పైసా? పర్లేదు. ఎంతమ్మా టమాటా?
టమాటా
తెలుగు వచ్చా మీకు?
నాయనందరు.
తెలుగు వస్తుందా మీకు? ఎంతమ్మా టమాటా? ఎంత? 50 రూపాయలా? వాటా 50 రూపాయలా? ఇది 50. ఓకే, వాటా 50. చిన్న టమాటా. ఇవి ఎలాగా దుంపలు? 50. ఏదైనా 50యా? ఇవి మిర్చి 20యా? ఓకే, అది పరిస్థితి. చూడండి, చీపుర్లు అమ్ముతున్నారు, ఒకసారి మాట్లాడదాం. ఎలాగండి చీపుర్లు ఇవి?
సార్, ఇది 60 సార్, అది 100.
అది 100. ఓకే, ఇవి ఎలాగ ఇవి?
ఏ సార్, అది జల్లండి సార్,
ఎంత?
అది 150 రూపాయలు, అది 180.
ఇవి ఏమంటారు దీన్ని?
కొంచెం అంటారు.
కొంచెం 180. ఓకే, ఇవి కొలుచుకోవడానికి కదా. ఓకే ఓకే, చూడొచ్చు లక్ష్మీపురం tribal market. యాక్చువల్గా ఇది ఒడియా ఒరిస్సా వాళ్ళు ఎక్కువ వస్తారనమాట. చూడొచ్చు, ఒరిస్సా వాళ్ళు ఎక్కువ ఉంటారు. తెలుగు వాళ్ళు కూడా ఉంటారు కానీ కొంచెం తెలుగు తక్కువ, ఒరిస్సా వాళ్ళు ఎక్కువ.
ఇదిగోండి ఇక్కడ కొర్రలు అవి అమ్ముతున్నారు, ఒకసారి మాట్లాడదాం. అమ్మా ఎలాగా కొర్రలు అవి? కొర్ర బియ్యం ఎంతమ్మా గ్లాస్ ఇది?
Yeah.
50 రూపాయలు. 50 రూపాయలు అంట. చూడొచ్చు. ఇదిగోండి చిన్న అమ్ముతున్నారు ఇవి కుండలు అవి చిన్న అమ్ముతున్నారు. ఒక్క నిమిషం. ఎలాగమ్మా?
ఇది
50. వాటా 50. ఈ వంకాయలు 50 రూపాయలు. ఎంత? 20 రూపాయలు. ఓకే ఓకే. ఎలాగమ్మా చేపలు ఎలాగ ఇవి?
ఇది 150.
150? మీరు చేసినవేనా అవి?
లేదు,
మీరు వేరు వేరు కొని తీసుకొస్తారు. మీది ఎక్కడమ్మా ఊరు? ఇక్కడే. సో మీకు ఒరియా వచ్చు, తెలుగు ఒరియా
తెలుగు అన్నీ వస్తుంది.
కొద్ది కొద్దిగా వస్తుంది.
కమ్సే కమ్ వస్తుంది.
ఇది ఎంతమ్మా ఇది కుండ?
ఇది 30 రూపాయలు.
30 రూపాయలా? డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ చేపలు అమ్ముతున్నారు ఇవి, ఒకసారి మాట్లాడదాం. ఏంటి ఏ చేపలు అండి ఇవి?
అవా శీలావతులు, సందివాలు, బంగారు పాపులు. ఇంకేంటి కావాలండి చెప్పండి.
అన్ని రకాలు ఉన్నాయా?
అన్ని రకాలు ఉన్నాయి, మీకే డౌట్ లేదు.
ఎలాగ కేజీ ఇవి?
అవి 160, 150కి ఇస్తాం.
ఆహాహా.
బంగారు పాపు 220, 200కి వస్తుంది.
ఆహా. ఎలాగున్నాయి బేరాలు?
బేరాలు ఏటున్నాయండి ఇవాళ రేపు ఏం బేరాలు లేవు.
బిజీగా ఉన్నారు మీరు?
బిజీగా ఉన్నామంటే మనకు ఆ బిజీ ఉంటుందిలే.
అంతేనా? మాట్లాడడానికి కూడా టైంలో అంత బిజీగా ఉన్నారు.
మాట్లాడాలంటే మరి వారంకి వస్తాం కదా, మాట్లాడితే వారంకి ఒక చుట్టూ కనబడతాను ఈ సంతలో. నాతో మాట్లాడతారు మా తమ్ముళ్ళు, మా ఎక్కలు, మా వదుళ్ళు. ఏం చేస్తామంటే బేరాలు లేవు, కోతలు గీతలు ఈ మధ్యన ఏదో అలా
ఇవి కోతలైన తర్వాత బేరాలు ఉంటాయి బాగా.
ఉంటాయంటే మరి పంటలు కోతలు కోయడానికి వెళ్ళిపోతారు, బేరాలు ఏటి ఉండవు మాకు. ఏ సంతకి వెళ్ళినా అలాగే.
అంతేనా? ఓకే అండి, అది మళ్ళీ వస్తా.
అలాగే.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇదంతా చాలా పెద్ద గిరిజన సంత అన్నమాట లక్ష్మీపురం. చూడొచ్చు, వీళ్ళంతా గిరిజనులు. ఇక్కడ ఒకసారి మాట్లాడదాం. కళ్ళు అమ్ముతున్నారు. ఏం కళ్ళమ్మ ఇది? ఏం కళ్ళు ఇది? పెండం కల్లా? ఓకే ఓకే. ఎంత గ్లాసు?
కిత్నా గ్లాస్ కిత్నా ఎంత? 10 టాకా. ఓకే, 10 రూపాయలు అంట. ఇవి ఎలాగమ్మా ఇవి కాకరకాయలు? 50. 50 అంటే ఎంత? 50? 50. వాటా 50 రూపాయలు. ఓకే. చూడండి, వీళ్ళంతా సంత చేయడానికి వచ్చారు. అయిపోయిందమ్మా సంత? అయిపోయిందా సంత? ఓకే కథం, ఇంకా అవ్వలేదంట, రెస్ట్ తీసుకుంటున్నారు ఇంకా. ఒక్కసారి ఇగండి వీళ్ళతో మాట్లాడదాం. ఇవి ఎదురుకొక్కులు ఎలాగమ్మా వాటా ఇవి? వాటా ఎలాగా? 50, 50 రూపాయలు. 50. ఇవి ఇది ఎలాగా టమాటాలు? 50. ఏదైనా 50. కోడే 20 రూపాయలు ఇవి. తెలుగు వచ్చా మీకు? రాదు. ఎలాగమ్మా చేపలు వాటా? మంగూరు చేప ఎంత వాటా? ఎంత? 100 రూపాయలు. ఇవి 100. 50. రొయ్యలు ఎంత? 50. మీది ఎక్కడ, ఒరిస్సానా? తెలుగు వస్తుంది, కొంచెం కొంచెం వస్తుంది. అది ఏ చేప అన్నారు? ఇది మంగూరు చేప. మంగూరు చేప, ఓకే. మంగూరు చేప అంటే యాక్చువల్గా ఒరిస్సాలోని ఇక్కడ కాల్చిన చేపలు అమ్ముతారు బాగా, వీళ్ళకి ఇది ఫేమస్ అనమాట. చూడొచ్చు మనం. చూడండి, ఇక్కడ కూడా వీళ్ళు పిల్లల్ని ఇలాగా చూసారు కదా, ఎలాగా తీసుకొస్తున్నారు, పట్టుకొని తీసుకొస్తారు ఈ సంతలకి. తెలుగు వచ్చమ్మా నీకు? వచ్చా తెలుగు? రాదా? ఒరిస్సానా? ఓకే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు కళ్ళు. అది ఏ కళ్ళు అమ్మ ఇది? జీలికల్లా? ఎంత డోకు? 20 రూపాయలు. 20 రూపాయలు. ఓకే ఓకే. ఇక్కడ చూడొచ్చు జీలికల్లు.
జీరకాయలు సార్, జీరకాయలు సార్.
జీలికల్లా ఎంత డోకు?
డోకి 20 రూపాయలు సార్, లోట 20 రూపాయలు సార్.
లోట 20 రూపాయలా?
20 రూపాయలు సార్.
మరేంటి మరగబెడుతున్నారేంటి?
అది వేడికి సార్, చలి కదా, వేడిగా ఉండాలి సార్, ఆరోగ్యం బాగుండాలి Sir.
చలి కదా, వేడిగా ఉండాలి, ఆరోగ్యం బాగుంటుందా? Okay okay.
చల్లగా తాగితే ఆరోగ్యానికి చలి, ఒళ్ళు అంతా చలి అయిపోతుంది సార్.
ఆహాహా, ఓకే ఓకే
జీరకాయలు సార్ ఇది.
ఓకే ఓకే అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, సంత అయితే చాలా పెద్దది, లక్ష్మీపురం సంత. చూడండి, సంతలో ఒక డిఫరెంట్ ఐటమ్ అనమాట. డిఫరెంట్ అని కాదు కానీ పుట్టగొడుగులు ఇవి. ఎలాగ వాట ఇవి?
వాడ 30 రూపాయలు.
30? ఓకే ఓకే. ఇవి ఓహో, చూడండి పుట్టగొడుగులు ఇవి, వాట 30 రూపాయలు అంట. ఇవేంటి మీరు కొండ నుంచి చేరుతారా లేకపోతే ఏంటి పండిస్తారా?
లేదు, మేము పండిస్తాం అది. పండిస్తాం.
ఆహాహా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది పుట్టగొడుగులు వీళ్ళు పండిస్తారంట. వాట 30 రూపాయలు. అదే ఈ సీజన్లో అయితే మామూలు దొరకవు కదా, అంటే కాదు నేను అంటుంది పండించకుండా బయటనైతే దొరకవు కదా, ఈ సీజన్ పండించుకుంటేనే దొరుకుతాయి.
లేదు, ఈ సీజన్లోనే దొరుకుతుంది. దొరకవు, బయటికి దొరకవు.
అదే
పండించిన దొరుకుతుంది.
ఎలాగున్నాయి బేరాలు, అయిపోతున్నాయి తొందరగా?
వస్తున్నాయండి, కొద్దిగా ఉంది ఇది.
కొద్దిగా ఉంది, అదే అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది సంతలోనే, ఎక్కడ చూడలేదు. అంటే మామూలు రెగ్యులర్గా అయితే మనకి మామూలుగా కొండకెళ్ళి ఏరుతారు కదా, అది పండించిన ద్వారా వచ్చిన చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా దీనిగా ఉంది. ఓకే భయ్యా, thank you. Friends చూడండి, ఇక్కడ యాక్చువల్ సారా ప్యాకెట్లు కూడా అమ్ముతున్నారు. ఎంతమ్మా ప్యాకెట్ ఇది? పైసా కిత్నా? 10 రూపాయ. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది 10 రూపాయ అనమాట. ఇలా ప్యాకెట్లో కూడా అమ్ముతున్నారు, చూడొచ్చు మనం లక్ష్మీపురం సంతలో. ఫ్రెండ్స్ యాక్చువల్గా ఈ సంతలో నాకు షాకింగ్ ఏంటంటే ఏ సంతలో నేను చూడలేదు, ఇక్కడ ఒరిజినల్ బంగారం అమ్ముతున్నారు లక్ష్మీపురం సంతలో. చూడండి మీకు చూపిస్తాను, కాకపోతే అతనికి తెలుగు రాదు. చూడండి ఇది సైడ్కి రాబోయే ఒకసారి. ఇది చూడండి ఒరిజినల్ బంగారం, ఇది రింగ్ చూడండి. ఇది నేను షాకే అనమాట. యాక్చువల్గా నేను ఎంతవరకు ఏ సంతలోనూ చూడలేదు, ఇది ఒరిజినల్ బంగారం అనమాట. ఎంత అడుగు భయ్యా ఎంత ఇది?
କେତେ ମାମା? କେତେ? 96।
అంటే ఎంత?
96,000 అంట.
96,000. ఏంటి ఇది 96,000?
అంటే ఇది లేదు, మొత్తం తులం.
తులం కాదు, ఇది ఎంత అడుగుతున్నారు రింగ్?
ఎటా కెతే? 12,000 అంట.
12,000. ఎంత బరువు ఉంటుందంటే ఇది?
ఇది కెతే కచ్చ మామ? బెడ్ తులా. బెడ్ తులా కెతే గ్రామ్?
4 పాయింట్.
ఒక గ్రాము 4.1,
4.2.
1.1 గ్రామ్ 4 పాయింట్ ఉంది.
అంటే మరి ఎంత బరువు ఎంత అనేసి?
అదే బిడతులా అంటారు ఇది.
బేడ తులం. ఓకే, బేడ తులం ఎంత చెప్తున్నాడు రేటు?
12,000.
12,000. ఓకే, ఒరిజినల్ బంగారం.
ఒరిజినల్ బంగారం.
ఓ ఫ్రెండ్స్ ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు బంగారం సంతలోని, లక్ష్మీపురం సంతలో అమ్ముతున్నారు అనమాట బంగారం, ఒరిజినల్ బంగారం. అదనమాట పరిస్థితి. మీకు చూపిద్దామని తీశాను, చూడండి ఇది. ఓకే అండి, thanks అండి భయ్యా, నీకు కూడా thank you. చూడండి ఇక్కడ అంతా గాజులు వేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఇది లేడీస్ ఫ్యాన్సీ అన్నీ అమ్ముతున్నారు.
కూడా వస్తే.
ఏం తీసుకున్నారమ్మా? ఏం తీసుకున్నారా? చూస్తున్నారా? ఏ ఊరు మీది? గాం. తెలుగు వస్తుందా మీకు? తెలుగు రాదా? ఒరియా పక్కదేనా? ఆహాహా. సో వీళ్ళకి తెలుగు రాదు, తెలుగు మాట్లాడలేదు ఈవిడ అసలు. అయిపోయిందమ్మా సంత? అయిపోయిందా సంత? అయిపోయిందా? ఏం కొన్నారు సంతలో చూపించండి ఒకసారి.
నాయితా గెను నాయితా
ఆ?
కెన్బర్ నాయితా బోలు.
ఉల్లిపాయలు కొనలేదు అంటున్నారు ఇంకా. ఇప్పుడు వచ్చారా? ఓకే. చూడండి, ఇలా లేడీస్ వస్తువులు కొంటుంటారు అనమాట వీళ్ళు సంతలోనే. కాదు, ఇందాక నుంచి కోస్తూనే ఉన్నారు, ఇందాక వచ్చాను కోస్తున్నారు, ఇప్పుడు వచ్చినా కోస్తున్నారు.
అవునా?
మామూలుగా లేదు మీకు మాత్రం సంత, మామూలుగా లేదు.
నాకు లేదా? నేను ఈ సంత ఫ్యాన్స్ కదా నేను వస్తాను అనుకుంటున్నారండి.
మిగతా వాళ్ళందరూ డల్గా ఉంది కానీ కాదు, మిగతా వాళ్ళందరూ ఖాళీగా ఉన్నారు కానీ మీరు మాత్రం బిజీగా ఉన్నారు.
ఇందా నన్ను అమ్మా, ఇందా
నన్నీయా? నన్ని అంటే అక్క.
అక్క
ఆహాహా.
పోయా ఐసి.
ఓకే, కోస్తూనే ఉన్నారు అలాగా.
ఈ సంత నాదండి.
మీదేనా? కాదు, అంటే ఇక్కడ రేట్లు కొంచెం తక్కువ ఉంటాయా మిగతా వెజిటబుల్స్ అవన్నీ, లేకపోతే బయట తక్కువ ఉంటాయా?
లేదండి, అన్ని దిక్కులు ఒకటేనండి, కాబట్టి తక్కువకి ఇస్తారు.
ఒకటేనా? కాదు, ఇక్కడ సంత కదా కొంచెం తక్కువ,
లేదు, ఇక్కడ సంతేనా అంతే కదా. ఇది మంచి గుడ్లైనా పెద్ద పిల్లైనా ఆ రేటే, ఇక్కడ ఆ రేటే.
అంతేనా? ఆహాహా. అయితే ఇక్కడ వాళ్ళకి ఇది ఓకే, బయటికి వెళ్ళి కొనలేరు కాబట్టి ఇంకా ఇక్కడ వాళ్ళకి బాగానే ఉంటుంది అంతే.
అన్నయ్య సందువా నీదే, నీ చేపే.
అన్నీయా? ఆహా. సో మామూలుగా అరిపించేస్తున్నారు సంతనే. ఆ?
అలాగ ఉండాలి మరి.
అట్లా ఉండాలా?
లేకపోతే వ్యాపారం అవ్వదు.
వ్యాపారం అవదు.
అవదు. అందరికి పిలుస్తూ ఉండాలి, అందరికి జ్ఞానం కావాలి.
అందరూ తెలుసు.
అవి నాకు కావాలి.
మీది ఎక్కడండి? ఏ ఊరు మీది? అంటే ఇక్కడ సంతకు రెగ్యులర్గా వస్తుంటారా? సంత చేస్తారా?
ఎంత దూరం లేదు, దగ్గరే.
దగ్గరేనా? సంత చేస్తారా?
ఇంక లేదు.
ఇంకా లేదా? కానీ అంటే ఇప్పుడు ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయా కూరగాయలు అవన్నీ?
ఏమని మామూలు ఎక్కువ పెరిగిపోతూనే ఉన్నాయి కానీ తక్కువ అవ్వట్లేదు.
తక్కువ అవట్లేదా? అంటే మరి సంత అంటే తక్కువ ఉంటాయి కదా, సంత అంటే మామూలు తక్కువ ఉంటాయి కదా రేట్లు.
ఉంటాయి కానీ మామూలే రేటు
మరిది గారు బాగున్నారా? రా రా ఇలా రా. సావలు సావలు తిని సరిపోతాయి.
ఉంటారు.
Okay okay right. ఏంటండి అసలు ఎవరిని వదలట్లేదు మీరు?
వదలను.
నాని అంటున్నారు, మరిది అంటున్నారు, పిలిచి అలా
అంతేనండి, పిలిచి అలా అలవాలా పిలిచి ఏదో పంగుబడి మన వ్యాపారం మనం చదివి
చేసుకోవాలి.
అంతే కదా.
అవునవును.
మరి అలా లేకపోతే ఇక్కడ అమ్మలేము, బేరం అవ్వదు. ఇలా కూర్చుంటే. ఒరే తమ్ముడు
ఎక్కడ ఉన్నాడు?
అల్లదిగో, ఒరే తమ్ముడు రా.
ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు తమ్ముడు అని ఇక్కడి నుంచి కేకేస్తున్నారు.
పిల్లలండి, ఏం చేస్తాం అలా పిలుస్తాం.
గుగ్గిలమా? ఓకే, 20 10. Okay okay. చూడండి ఫ్రెండ్స్, గుగ్గిలం ఏదో అమ్ముతున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా కళ్ళు, ఎక్కడ చూసినా కళ్ళు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది ఈ సంతలో, చాలా ఎక్కువ ఉందన్నమాట. ఎంత వీళ్ళు సంత చేసి కళ్ళు తీసుకుంటున్నారు, చాలా ఉంది ఇదంతా.
ఎక్కడ
చెప్తా
ఊర్లో ఎక్కడ?
చెప్తాను. ఇవ్వండి ఇక్కడ కూడా ఒకసారి మాట్లాడదాం. ఏ కళ్ళు ఇది? ఏం కళ్ళు? జీలకల్లా? ఓకే. ఎంత డోకు? చెప్పండి, పర్లేదు, ఏం కాదు. ఇదిగోండి ఇదంతా జీలికల్లు, ఇదంతా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సంత అయిపోయి వీళ్ళందరూ ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. కొంతమంది కొనడానికి వచ్చారు. కాకపోతే నేను ఇన్ని సంతలు చూశాను కానీ ఒక ఐటెం మాత్రం నాకు డిఫరెంట్గా అనిపించింది. ఆ ఐటెం మీకు చూపిస్తాను.
మాల ఒక పిక్కలు 10 రూపాయలు అండి.
ఇవి ఇవి ఇవి
10 రూపాయలు ఒకటి కట్ట మొత్తమా?
కట్ట మొత్తం
మొత్తం 1000 రూపాయలు పడుతుంది గురుగారు.
1000 రూపాయలా? ఇవి
అది 800 900 పడుతుంది.
900. చూడొచ్చు పట్టీలు ఇవి.
అక్కడ తక్కువ ఉంది, అక్కడ ఎక్కువ ఉంది.
అదేలేండి, ఇవి 800 అంట.
కొంటారు గుడి.
ఇవైతే ఇలా 1000 రూపాయలు పడతాయంట పట్టీలు. చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, కాకపోతే లోపల కొన్ని చూపించడానికి అవ్వట్లేదు. చాలా బాగుంది అసలు. ఈ ట్రైబల్స్ అయితే, ఒరియా ట్రైబల్స్ అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు ఫ్రెండ్స్, చూడొచ్చు మనం. ఇవన్నీ బట్టలు, ఇవి బట్టల సెక్షన్ అనమాట ఇదంతా. అంటే ఇక్కడ కూరగాయలు అమ్ముతున్నారు, వెజిటేబుల్స్ చూడొచ్చు.
నీ ఐటమ్ము.
ఎలాగమ్మా క్యారెట్ వాటా?
20.
20 రూపాయలా?
బైంగన్ 20. এটা 50.
ఇది అది 50 రూపాయలా క్యాబేజీ? ఓహో, ఓకే ఓకే. ఎలాగమ్మా కర్రపెండలం ఎంత పైసా?
କେତେକ ବୋଲାନି?
అర్థమైంది ఆవిడకి. 50, 50 రూపాయలంట. చూడొచ్చు.
యూట్యూబరా?
చెప్తా, యూట్యూబ్
ఓకే.
ఇదిగోండి.
ఏంటి యూట్యూబ్లో ఏంటి?
చెప్తా చెప్తా ఒక నిమిషం. అమ్మా బుట్ట ఎంత అది బుట్ట? అది కాదమ్మా, అది వెనకత ఉంది కదా. ఇది చూపించండి ఒకసారి. దేనికి వాడతారు అది?
చేపగడ్డకి సార్.
చేపలకా? ఆహా, మరి ఏం చూపించట్లేదు ఏంటి అమ్మ ఆవిడ?
బల వేసినప్పుడు చేపలు వస్తే అక్కడ
చేపలు వేసుకోవడానికా? కానీ ఆవిడ చూపించట్లేదు ఏంటి? ఏమ్మా చూపించమంటే చూపించట్లేదు ఆవిడ. చూపించండి ఒకసారి. ఎక్కడ కొన్నారండి ఈవిడ? ఇక్కడే కొన్నారా సంతలోనే?
సంతలో.
ఆహా. మీది ఎక్కడమ్మా? మీదే ఊరు? చెప్పం పర్లేదు, మీదే ఊరు?
బిరిగుడ సార్.
ఇటు చూడమ్మా ఒకసారి. సంత చేశారా? అయిపోయిందా సంత?
అయిపోయింది. 30.
అమ్మా ఇక్కడ తక్కువ దొరుకుతాయా సంతలోని మీకు? పాప ఇక్కడ తక్కువ దొరుకుతాయా? రేట్లు అవి ఎలాగుంటాయి?
రేట్లు ఉంటాయి,
రేట్లు ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా?
తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది ఒకప్పుడు.
తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుందా? ఇదైతే చాలా పెద్ద సంత, కాకపోతే చాలామందికి తెలుగు రావట్లేదు ఇక్కడ. నేను ఇక్కడ పొగాకు అమ్ముతున్నారు. ఎంత అండి కట్ట ఇది?
ఇది కట్ట 50 రూపాయలది 100 రూపాయలు ఇలాగ.
ఈ చుట్టలు కూడా ఎంత? చుట్ట ఎంత?
కట్ట అంటే కాల్చడానికి ఇవ్వాలి.
మీరు మీకా ఇవి?
వాళ్ళకే కొనుక్కుంటారు.
కాల్చడానికా? కాల్చడానికా?
కాల్చడానికి.
ఆహాహాహా. అది ఏంటండి ఎక్కువ ఒరియా వాళ్ళు ఉన్నారు ఇక్కడ?
ఒరియా తెలుగు ఇక్కడంతా ఏజెన్సీ కదా, మన దిగువలా కాదు, మన దిగువలా కాదు కదా, ఏజెన్సీ అంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరగని వాళ్ళు.
ఆ? దిగులా కాదా? ఆహాహా. మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు సంతకి?
నేను 30 సంవత్సరాలు
30 సంవత్సరాలు అవుతుంది. ఆహాహా. అయితే ఇప్పుడు ఎలా ఉంది మీ బిజినెస్? బాగానే ఉందా?
అలాగే అలాగే.
అలా వెళ్తుంది.
ఈ పొగాకు రేట్లు ఒకటి పెరిగిపోయాయి కదా.
పెరిగిపోయా? అదేలేండి. కాకపోతే ఎక్కువ మంది చాలామంది తెలుగు రావట్లేదు.
తెలుగు చాలా దుకాణాలు వేసిన వాళ్ళు అందరూ తెలుగే సార్.
అంటే వ్యాపారస్తులు తెలుగు వాళ్ళు, కొన్ని వాళ్ళు అందరూ ఒరియా వాళ్ళు.
తెలుగే, కొందరు అందరూ ఒరియా. అంటే తెలుగే ఎంత ఈ ఏరియా అంతా తెలుగే కానీ మాట్లాడరు. మనం చెప్పింది వాళ్ళకి అర్థం అవుతుంది కానీ తిరిగి సమాధానం చెప్పరు.
మాట్లాడరు, తిరిగి సమాధానం చెప్పలేదు. అదే అదే. ఓకే అండి, thank you. ఏం పిక్కలమ్మా ఇవి? ఏవి చికిడి పిక్కలా? ఆహా. ఎంత అంటే గ్లాసు? ఎంతమ్మా గ్లాసు? కోడే 20 రూపాయలు. ఆహా, ఓకే ఓకే. ఏం పిక్కలు ఇవి? చిక్కుడు పిక్కలా? ఓహో, ఓకే ఓకే. చిక్కుడు పిక్కలు డిఫరెంట్గా కనబడ్డాయి. ఫ్రెండ్స్ చూడండి, దూరంగా కొండలు. ఇవ్వండి, ఇంకా వస్తున్నారు జనాలు, సంతకి వెళ్తున్నారు అనమాట. వస్తానని చెప్పాను. ఇవ్వండి, ఇదంతా సంత. వెనకతలు చూడొచ్చు కొండలు, కొండల మధ్య సంత అనమాట. ఇవ్వండి, ఇక్కడ మళ్ళీ సెపరేట్గా సెటప్. ఈ సంతల్లో మాత్రం చాలా ఎక్కువ కళ్ళు ఉంది. కళ్ళు ఎక్కడ చూసినా కళ్ళే ఈ సంతలోనే. ఏం కళ్ళు ఇది? ఏ చూపించాము ఒకసారి. దిగా దిగు. ఓకే, ఎంత లోట? ఎంత? 10 రూపాయలా? 10 ఉంది, 20 ఉందా? అయితే వేస్తే మీరు రౌండ్ వేస్తారా? అయిందా అవ్వలేదు ఇంతకే? ఇంక ఇప్పుడు వచ్చారు అలాగా. ఆహాహా. ఎన్ని రౌండ్లు వేస్తారు అయితే? ఓకే ఓకే, సరే. చూడండి, ఇక్కడ యాక్చువల్గా జీపులు ఉన్నాయి కదా, వీళ్ళు సంత అయిపోయిన తర్వాత జీపుల మీద వస్తారా లేదా జీపుల మీద వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే బస్సు సౌకర్యం అనేది లేదు. చూడొచ్చు, వీళ్ళందరూ సంత అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు అనమాట జీపుల మీద. జీపులు చూడొచ్చు. ఏమండి, అయిపోయిందమ్మా సంత? అయిపోయిందా? ఏ ఊరు మీది?
జబడా సార్.
ఆహా, బస్సు లేదా?
బస్సులు లేవు సార్, జీప్ సార్.
జీపే. ఎంత ఛార్జీ?
20 రూపాయలు సార్.
20 రూపాయలు.
నడక కూడా సార్,
నడక కూడా అవదు,
అంటే నడిచి వెళ్తున్నాం సార్.
నడిచి వెళ్తున్నారు.
అంటే ఈ మధ్య
జీప్ ఉంది కాబట్టి జీప్లో వెళ్ళిపోతున్నారు. ఓకే, చూడొచ్చు, ఇది పరిస్థితి అనమాట. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మీపురం సంత చుట్టూరు కొండల కొండల మధ్య అవుతుందన్నమాట ఈ సంత. చూడండి మొత్తం.
మొత్తం కొండల మధ్య అన్నమాట. ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye. Thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. బాయ్.